Hello everyone, ఈరోజు వీడియోలో వచ్చేసి మనము tet డీఎస్సీ ప్రిపేర్ అవుతున్నారు కదా చాలామంది అభ్యర్థులు. సో వీరిలో కామన్గా వచ్చేటువంటి డౌట్ ఏంటి అంటే కనుక ఒకే సబ్జెక్టు చదవాలా లేక అన్ని సబ్జెక్ట్స్ చదవాలా అనేది అందరికీ వచ్చేటువంటి ఒక కామన్ డౌట్. సో డిఎస్సికి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేది ప్రీవియస్గా ఒక వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియోని ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. సో తర్వాత వచ్చేటువంటి డౌట్ ఏంటి అంటే ఒకే సబ్జెక్టు చదవాలా లేదా అన్ని సబ్జెక్ట్స్ చదవాలా, రైట్? సో ఈ ప్రాసెస్లో వచ్చేసి మనకు డిఎస్సి ఆస్పిరెంట్స్లో టూ టైప్స్ ఆఫ్ పీపుల్ అనేవారు ఉంటారు. Okay, so first type of people ఏ విధంగా ఉంటారు అంటే ఒకే సబ్జెక్ట్ చదివేవారు. సెకండ్ టైప్ ఆఫ్ పీపుల్ ఏ విధంగా ఉంటారు అంటే అన్ని సబ్జెక్ట్స్ కవర్ చేసేవారు ఉంటారనమాట. సో ఈ రెండిట్లో ఏది బెస్ట్, సో ఏ విధంగా చదివితే మనకు యూజ్ అవుతుంది బాగా అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. సో ఫస్ట్ టైప్ ఆఫ్ పీపుల్ని కనుక చూసుకున్నట్లయితే వీరు ఏం చేస్తారంటే ఒకే బుక్ని చదువుతుంటారు. డే అంతా కూడా ఒకే సబ్జెక్ట్ని వారు చదువుతూ ఉంటారు. సపోజ్ సిక్స్త్ క్లాస్ అనుకోండి, సిక్స్త్ క్లాస్ తెలుగు మొత్తం కూడా వన్ డేలో కంప్లీట్ చేయాలి లేదా టూ డేస్లో కంప్లీట్ చేయాలి, ఈ విధంగా ఒక టార్గెట్ పెట్టుకొని చదువుతూ ఉంటారనమాట. వీరి వీరి మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుందంటే ఎక్కువ సమయం పాటు ఒకే బుక్ చదవగలిగేటువంటి కెపాసిటీ అనేది వీళ్ళకి ఉంటుంది. అదేవిధంగా బోర్ కొట్టదు కూడా వీళ్ళకు. ఓకే, సో సె ఇంకొకటి ఏంటి అంటే కూడా వీ వీరికి ఫైనల్గా ఏమో అనిపిస్తుంది అంటే ఒక బుక్ కంప్లీట్ చేశాము అనేటువంటి ఒక సాటిస్ఫాక్షన్ అనేది వీళ్ళు ఉంటుంది. సో ఇలాంటి మైండ్ సెట్ వారు ఏం చేస్తారు అంటే ఒకే సబ్జెక్ట్ని డే అంతా కూడా చదువుతారు. Next second type of people ఏం చేస్తారు అంటే అన్ని సబ్జెక్ట్స్ చదువుతారనమాట వీళ్ళు. ఎందుకు అంటే వారికి ఒకే సబ్జెక్ట్ చదవడం వల్ల బోర్ కొట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా డే అంతా కూడా ఆల్ సబ్జెక్ట్స్ నేను చదివాను అనేటువంటి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా చూసుకుంటే రెండిట్లో ఏది బెస్ట్? కొంతమంది ఎలా ఉంటారు అంటే ఒకే సబ్జెక్ట్ చదివితే బాగా గుర్తుంటుంది అండ్ సో వారి కెపాసిటీని బట్టి ఇది డిసైడ్ అవుతుంది అనమాట. సో మన మైండ్ సెట్ని బట్టి మనమే నిర్ణయించుకోవాలి ఎలా చదివితే మనం గెట్ ఆన్ అవ్వగలుగుతాము అనేది మన మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో మీ థింకింగ్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. దాని ప్రకారం మీరు ప్రణాళిక వేసుకొని ఒక సబ్జెక్ట్ చదవాలా లేదా అన్ని సబ్జెక్ట్స్ చదవాలా అనేది మీ ఒపీనియన్. ఓకే, సో లాస్ట్లీ మా నా సజెషన్ ఏంటి అంటే కనుక అన్ని సబ్జెక్ట్స్ చదవండి. ఎందుకు చెప్తున్నాను అంటే అన్ని సబ్జెక్ట్స్ చదవడం వల్ల మనకి ఏమనిపిస్తుంది అంటే ప్రతిదీ కూడా మనం చదివాము అనేటువంటి ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. అట్ the same time ఒక సబ్జెక్ట్ని విడిచిపెట్టాము, ఆ సబ్జెక్ట్ని మర్చిపోతామేమో అనే భయం కూడా ఉండదన్నమాట. సో కాబట్టి ఏంటి అంటే అన్ని సబ్జెక్ట్స్కి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తూ ప్రతి సబ్జెక్ట్కి సర్టెన్ టైం అనేది కేటాయిస్తూ ఒక టైం టేబుల్ని ప్రిపేర్ చేసుకొని ప్రిపేర్ అవ్వడం సో మంచిది అని నా ఒపీనియన్. సో మీ మైండ్ సెట్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి.
సో మీరు బోర్ కొట్టకుండా ఒకే సబ్జెక్ట్ని ఒక రోజంతా చదవగలము అనేటువంటి కెప్ మైండ్ సెట్ మీకు ఉంటే కనుక మీరు ఆ విధంగా ఫాలో అవ్వచ్చు. లేదు అనుకుంటే అన్ని సబ్జెక్ట్స్ని కవర్ చేస్తూ చదవడం అయితే బెస్ట్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్లో మనకు సో మనకు డిఎస్సి సిలబస్ ఆల్రెడీ రిలీజ్ అయింది కదా, దీనికి సంబంధించిన ఒక ప్రిపరేషన్ ప్లాన్ లేదు, ఒక టైం టేబుల్ థర్టీ సిక్స్టీ డేస్లో ఏ విధంగా కంప్లీట్ చేయొచ్చు అనేటువంటి ఒక టైం టేబుల్ ప్లాన్ అయితే తయారు చేద్దాం. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.